హలో ఫ్రెండ్స్, 12th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అందరూ కూడా అక్కడికి నాటు వైద్యం దగ్గరికి తీసుకొని వస్తే అతను చెక్ చేస్తాడు. చేతి పట్టుకొని చూసిన తర్వాత ఇలా అంటాడు, పరిస్థితి చూస్తుంటే చేయి దాటిపోయినట్టుగా ఉంది అని అంటే ఎలాగైనా ఆయన్ని బ్రతికించండి అని అంటూ జానకి ఏడుస్తూ చెప్తే నా ప్రయత్నం నేను చేస్తాను అని అంటూ ఇక అక్కడ మందులు ఆకుపసరు అన్నీ ఇలా రాస్తూ దంచుతూ ఉంటాడు. ఇక అలా వాటికి అన్నిటికీ ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇక రఘురామ్ని అలా పడుకోబెట్టి ఇంకా గుడి దగ్గరికి జానకి, రామలక్ష్మి, శ్రీను వీళ్ళు వెళ్తారు. ఆద్య, శివరాం రఘురామ్ దగ్గరే ఉంటారు. జానకి మా ఆయన బ్రతకాలంటే నేను ఏమైనా చేస్తాను, ఆయన కోసం ఏదైనా చేస్తాను, ఆ దేవుడికి దండం పెట్టుకుంటాను అని అంటూ దేవుడికి చెప్పండి నేను ఏం చేసినా మా ఆయన్ని బ్రతికించుకోవాలి అంటే పూజారి ఇలా అంటాడు, అమ్మ పూజల్లో అతి కష్టమైన పూజ శూలదండన అమ్మ, అది చేస్తే మంచిగా బ్రతికే ఛాన్స్ ఉంది, అంటే మీరు ప్రయత్నం మీరు చేయొచ్చు అని అంటే అది ఎలా చేయాలో చెప్పండి, ఎంత కష్టమైనా నేను చేస్తాను అని జానకి అంటే ఒక అమ్మాయి అలా శూలదండన చేస్తూ ఉంటుంది పూజ చేస్తూ ఉంటే అదిగో చూడండి ఆ అమ్మాయి ఎలా పట్టుకుందో అంటే ఆ అమ్మాయి నోట్లో ఇలా శూలం గుచ్చుకొని ఇలా నెత్తిన బోనం ఎత్తుకొని అలా తిరుగుతూ ఉంటుంది. అలా చేయాలమ్మా అంటే సరే నేను కూడా చేస్తాను అని అంటూ అది ఎంత కష్టమైనా చేస్తా అని అంటూ జానకి చెప్తుంది. సరే అమ్మా అలా చేసి మీరు అన్ని ఏర్పాట్లు చేసుకొని నెత్తి మీద బోనం పెట్టుకొని అలా మూడు చుట్టూ దేవుడి చుట్టూ తిరగాలి, అప్పుడు మీకు పూజ పూర్తవుతుంది అంటే నేను అలాగే చేస్తాను, మా ఆయన బ్రతకటం కోసం ఏమైనా చేస్తాను అని జానకి ఆ పూజ చేయటం కోసం ఒప్పుకుంటుంది. ఇంతటితో రేపు 12th రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.